ఇగోండి అరిసెల పిండి పాకము ఎట్లా పట్టుకోవాలో చూసిరా. ఇందాక పాకం చూపించిన కదా, ఇంక ఇట్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొద్దిసేపు చల్లారిన దాకా పక్కకు పెట్టుకుందామండి. చల్లారిన దాకా పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు ఒక మూకుడు పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని వేయించుకుందాము. చూపిస్తా అది కూడా ఎట్లా చేయాలని. చూసిరా అండి, ఇగో అరిసెల పిండి ఎట్లా పాకం చేసుకోవాలి ఏంది మీకు చూపించాను కదా. అయితే ఇప్పుడు తయారీ విధానము, ఇగో సైజు ఉండ మనకి ఎంత కావాలంటే అంత. నేనైతే ఇంత ఒత్తుకుంటున్నాను అనమాట. ఇదిగో ఒక పక్క నేను ఇట్లా చేస్తున్నా, అమ్మ అయితే కాలుస్తుంది. చూసిరా,
అంతే.
ఇదిగో ఇట్లా రౌండ్ ఒత్తుకోవాలి. చూసిరా, ఆల్రెడీ ఒకటైతే ఇట్లా చేసి పెట్టుకున్నాను. ఇట్లా ప్లాస్టిక్ కవర్లలో పెట్టుకుంటే ఎమ్మటమ్మటే వేసుకోవచ్చు అండి. మనమైతే ఆయిల్లో వేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనమాట.
సునీలా.
అయితే మా చిన్నప్పుడు ఒకటి నాకు గుర్తొచ్చిందండి. మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇట్లా నలుగురము, మా అమ్మ ఏం చేసేదంటే పిల్లలు కూడా ఉన్నారు కదా ఏదైనా సాయం చేస్తారని ఎక్కువ పిండి పట్టించుకొచ్చేదన్నమాట. అయితే ఎక్కువ పిండి పట్టించుకొచ్చేదండి. మేము ఏం చేసేవాళ్ళం అంటే పని ఉన్నప్పుడు మేము ఏదోలాగా, ఎందుకో ఆ టైంలోనే గొడవ వచ్చేదన్నమాట మాకు. ఏదో ఒకటి పిల్లలు మేము గొడవ పడి ఎవరి కాలం అలిగి ఉండేవాళ్ళం అండి, ఏ పని సాయం చేసేవాళ్ళం కాదు. అయితే ఇట్లా ఇద్దరు ముగ్గురం కూర్చున్నప్పుడు మాకు అవన్నీ చిన్నప్పుడు అన్నీ గుర్తొచ్చి మాట్లాడుకుంటూ చేస్తున్నాం అనమాట. మరి మీ ఇంట్లో మీరు కూడా అంతేనా? మేము మీ అమ్మ వాళ్ళకి మంచి సాయం చేసేవాళ్ళ, ఇట్లా అల్లరి చేసేవాళ్ళ? ఉంటే కనుక కామెంట్ చేయండి. అప్లోడ్ చేయరు ఇంకా.